పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ కార్యాలయం పక్కన మార్కెట్ సెంటర్లో పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పీజేఏ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం పిఠాపురం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు భారీ ఎత్తున నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ గౌరవ అధ్యక్షులు కొండేపూడి శంకర్రావు ఇచ్చేసి రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా సిఐజి శ్రీనివాస్ మాట్లాడుతూ నిత్యం ప్రజల సమస్యలపై తమ కళంతో గళాన్ని వినిపించే పాత్రికేయులు ఇలా సామాజిక సాంఘిక కార్యక్రమాలు చేయటం అభినందనీయమని మండే తాపాన్ని ప్రజలకు కాస్త ఉపశమనం కలిగించేలా పాత్రికేయులు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించటం సంతోషదాయకమని తెలిపారు కొండేపూడి శంకర్రావు మాట్లాడుతూ జీతబచ్చాలు లేని పాత్రికేయులు తమ సొంత ఖర్చులతో ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం స్ఫూర్తిదాయకమని జర్నలిస్టులు చేస్తున్న ఈ కార్యక్రమం ఒక సామాజిక సేవాకర్తగా తనకు ఎంతో స్ఫూర్తిని అందించింది అని గర్వంగా ఉందని తెలిపారు పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాముడు సీనుబాబు ఈ అసోసియేషన్ తరఫున ప్రతి మూడు మండలాలలోనూ ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాలని సంకల్పం చేశామని ఇందుకు సహాయ సహకారాలు అందిస్తున్న పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరిన కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ మెంబర్స్ పాల్గొన్నారు ఈ రాసవ కాలం కాబట్టి ఎక్కువగా ఎండ బాగా ఉంటుంది అందరికీ కూడా దాహం అవుతూ ఉంటుంది ఆ దాహం తీర్చాలనేటువంటి ఉద్దేశం అంటే మేము జనరేషన్ అంటే సేవ చేస్తూ ఉంటాం అందరికీ అనేటువంటి ఉద్దేశం కాబట్టి ఇవాళ అందరికీ కూడా మజ్జిగి పంపిణీ అనేటువంటిది ఇది చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి విషయం ప్రతి వ్యక్తి కూడా అంటే ప్రతి మనిషి కూడా ఈ అసోసియేషన్ సంబంధించిన జర్నలిస్ట్ ని చూసి నేర్చుకోవాలనేటువంటిది వ్యక్తిగతంగా చెప్తున్నటువంటి అందరూ కూడా ఏదో ఒకటి దానం చేయాలనేటువంటి ఉద్దేశం చేసేటువంటి ఒక మంచి నేను మంచిగా ఇలాగా అంటే ఎవరికి మంచి డ్రీన్ దొరకనటువంటి ఏరియాలో కూడా మంచి దొరికి దగ్గర ఒక మంచి ఉద్దేశం ఈ ఎండక అనేటువంటిది ఎక్కువగా తాపంటుంది ఆ చాలా మంది వడగాల్పులు కూడా కొడతా ఉంటారు ఆ తోటి వీళ్ళు ఇవాళ ఓపెన్ చేసి అందరితో కూడా ఈ మంచికి సర్ఫీ చేయటం అనేటటువంటి మాకు చాలా సంతోషంగా లేదా మేము అందరం కూడా అంటే మా పోలీస్ నుంచి కూడా నేను అందరికి ధన్యవాదాలు తెలియజేసి నమస్కారం తెలియజేస్తుందండి థ్యాంక్ యూ నమకారం ముఖ్యంగా ఈ రోజు అసూ చేసిన వారి ఆధ్వర్యంలో బుట్టాపురంలో మార్కెట్ సెంటర్ ఈ మజ్జిగ పంపిణీకి అందరం ఏర్పాటు చేయడం చాలా అభినందించిన విషయం ఏదంటే కేవలం విషయాలను ప్రజలకు తెలియజేయడమే కాకుండా ఈ సామాజిక సేవలో కూడా మీరు అందరూ పాల్గొనడం అనేది మంచి స్ఫూర్తిగా అందరికీ ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం మేము కూడా సామాజిక కార్యకర్తలు కాబట్టి మేము కూడా వారితో కలిసి వారు మేము ఒకటిగా ఈ కార్యక్రమాలు చేయడానికి మంచి హోదా ఇస్తుందని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా మేమందరూ కూడా అనుకుంటూ తర్వాత ప్రతి వారం కూడా కార్యక్రమాన్ని వ్యాసం అయ్యే వరకు కూడా కొనసాగిస్తారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది వారికి ప్రత్యేకంగా మిత్రులందరికీ కూడా నమస్కారం ఈ రోజు మార్కెట్ సెంటర్ లో మున్సిపల్ ఆఫీస్ పక్కన పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిక పంపిణీ కార్యక్రమం జర్నలిస్ట్ సోదరులందరూ గారికి మత్స్యకి పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది భారీ ఎత్తికి మజ్జి పంపిణీ చేయడం జరిగింది అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గం జర్నలిస్టు అసోసియేషన్ తరఫున మూడు పట్లలో కూడా కార్యక్రమం కొనసాగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకు గారు అలాగే మన గౌరవ అధ్యక్షులు శంకర్రావు గారు రావడం జరిగింది అందరికీ నమస్కారం ఈ రోజు మా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పిజీ ఆధ్వర్యంలో మా జర్నలిస్ట్ మిత్రులు అందరం కలిసి ఈ ఉచిత మతిగా పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాము ఈ కార్యక్రమానికి మన పిఠాపురం సర్కిల్ సిఏ గారు అయినటువంటి మా జి శ్రీనివాస్ గారు అలాగే మా గౌరవ శిక్షణైనటువంటి కొండెకూడి శంకరబాబు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించారు ఇదే కార్యక్రమాన్ని మేము మూడు మండలాల్లో కొల్పూలు కొత్తపల్లి అలాగే ఈ పెఠహపర మండలాల్లో మూడు మండలాల్లో కూడా ప్రతి వారం మధ్యక పంపిణీ కార్యక్రమాలు నిర్వహించారని ఒక సంకల్పం మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా స్వయంగా వారు వారు వీక్షించినటువంటి ధనంతో స్వయంగా మేము ఈ నజీ పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పీజీఏ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలిసింది